రైట్, ఈ మధ్య కాలంలో జరిగినటువంటి మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దగ్ధం కేసు అయితే మాత్రం కీలక మలుపు తిరుగుతుంది. దీనికి సంబంధించి దాదాపు ఇప్పటి వరకు అయితే మాత్రం 8 కేసులు నమోదు చేశారు. ఫైళ్ల దగ్ధం కేసును అయితే మాత్రం ఏపీ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. మరోపక్క ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే మాత్రం డీజీపీని ఆదేశించడం, అలాగే సిఐడి కూడా ఇన్వాల్వ్ అవ్వటం, ఇది పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మరోపక్క ఈ ఫైళ్ల దగ్ధం కేసులో అయితే మాత్రం మదనపల్లె మాజీ వైసీపీ మాజీ ఎమ్మెల్యే నవాజ్ పాషాపై అయితే మాత్రం కేసు నమోదైనట్లు తెలుస్తుంది. ఆయన ఇంట్లో అయితే మాత్రం రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి ఫైళ్ళు అయితే స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి ఆ డిఐజీ ప్రవీణ్ కుమార్ చెప్పడం జరిగింది. మరోపక్క peddireddy ramachandra reddy, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి ఆయన అనుచరుడు మాధవరెడ్డి ఇంట్లో కూడా సోదాలు నిర్వహించగా పలు కీలకమైనటువంటి ఫైళ్లు, అలాగే మాజీ మంత్రి peddireddy ramachandra reddy పిఎల్ ఇళ్లపై కూడా సోదాలు చేయడంతో ఆ ఇంట్లో కూడా కొన్ని ఫైళ్ళు అయితే మాత్రం కీలకమైనటువంటి ఫైళ్ళు అయితే మాత్రం దొరికాయని చెప్పేసి డిఐజీ ప్రవీణ్ కుమార్ చెప్పడం జరిగింది. మొత్తానికైతే మాత్రం ఈ ఫైళ్ల దగ్ధం కేసులు అయితే మాత్రం కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇక వైసీపీకి సంబంధించి మాజీ ఎమ్మెల్యేపై అలాగే peddireddy అనుచరులపై కూడా కేసులు నమోదైనట్లు తెలుస్తుంది. ఇప్పుడు వరకు అయితే మాత్రం 8 కేసులు నమోదు చేశామని చెప్పారు. దీనిపై ఎందుకంటే ముఖ్యంగా భూ సంబంధించినటువంటి అక్కడ లావాదేవీలు జరిగినటువంటి ఫైళ్ళు అవ్వచ్చు, రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ఫైళ్ళు అవ్వచ్చు, ఇవన్నీ కూడా కీలకమైనటువంటి ఫైళ్ళు మాజీ ఎమ్మెల్యే ఇంట్లో దొరకటం, మరోపక్క మాధవరెడ్డి అంటే peddireddy ramachandra reddy అనుచరుడైనటువంటి మాధవరెడ్డి ఇంట్లో దొరకటం, అలాగే peddireddy ramachandra reddy పిఎల్ అయినటువంటి వాళ్ళలో కూడా కొన్ని ఫైళ్ళని స్వాధీనం చేసుకోవడంతో ఈ పరిణామం అయితే మాత్రం ఒక పక్క వైసీపీకి అయితే మింగుడు పడలేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కూడా దీనికి సంబంధం ఉందా అనే కోణంలో కూడా పోలీసులు విచారణ జరుపుతున్నటువంటి నేపథ్యంలో అలా మదనపల్లి ఫైళ్ల కేసులో ఫైళ్ల దగ్ధం ఏ విధంగా జరిగిందో అక్కడ ఫొరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దానిపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి డిఐజీ ప్రవీణ్ కుమార్ చెప్పడం జరిగింది. మొత్తానికైతే మాత్రం వైసీపీకి సంబంధం ఉన్నట్లుగా ఇందులో ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో peddireddy ramachandra reddy ప్రమేయం ఉందా, లేకపోతే ఆయన అనుచరులు ఈ వ్యవహారంలో పాలు పంచుకున్నారా అనేది కూడా ఈ యొక్క ఫైళ్ల దగ్ధం కేసు పూర్వాపరాలు పరిశీలిస్తే మాత్రం తెలిసే అవకాశాలు ఉన్నాయి. మరోపక్క డిఐజీ ప్రవీణ్ కుమార్ అయితే మాత్రం అక్కడ ప్రభుత్వం అయితే మాత్రం ఒక ప్రత్యేకంగా ఆ కేసును ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పేసి ఆయన ఆదేశించడం జరిగింది. ఇక డీజీపీ కూడా ప్రవీణ్ కుమార్ ఒక సమర్థవంతమైనటువంటి అధికారి కాబట్టి ఆయనకు అప్పచెప్పడం జరిగింది. మొత్తానికైతే మాత్రం ఫోరెన్సిక్ అక్కడ రిపోర్ట్ వచ్చిన తర్వాత అది ఏ విధంగా ఫైళ్ల దగ్ధం కేసు మలుపు తిరుగుతుంది అనేది మనం వేచి చూడాల్సినటువంటి అంశం. మొత్తానికైతే ఇప్పటి వరకు 8 కేసులు అయితే నమోదు చేశాం. ఇంకా మిగిలినటువంటి ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరెవరిపై కేసులు నమోదు చేయాలా, అలాగే ఫైళ్లు దగ్ధం కేసులో ఎవరి ప్రమేయం ఉంది అనేది కూడా తేటతెల్లమయ్యే అవకాశం ఉందని చెప్పేసి డిఐజీ ప్రవీణ్ కుమార్ వెల్లడించారు.